Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ ఐదో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, స్వరాజ్యాన్ని పెళ్లి చేసుకోవాలంటే తన కుటుంబంతో ఏ విధమైన సంబంధం పెళ్లి తర్వాత ఉండకూడదని కండిషన్ పెడతాడు రమణమూర్తి. ఆ కండిషన్ విని స్వరాజ్యం తల్లికి మేనత్తకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో వాళ్ళు ఊర్లో వాళ్ళు అందరూ ఈ సంబంధం వదులుకోవద్దు అని చెప్తూ ఉంటారు. స్వరాజ్యానికి రమణమూర్తి నచ్చాడు, కానీ అతను పెట్టిన కండిషన్ నచ్చదు. ఎటూ తేల్చుకోలేకపోతూ ఉంటుంది. స్వరాజ్యం పెళ్లి కుదిరితే తల్లి జోలి పట్టుకొని ముష్టెత్తుకొని అన్నవరం వెళ్తానని మొక్కుకుంటుంది. ఈ విషయం తెలిసి స్వరాజ్యం తన తల్లికి ఎంత గుండెల మీద కుంపటిలా ఉందో అర్థం చేసుకుని సగం మనసుతోనే ఈ పెళ్లి ఒప్పుకుంటుంది. స్వరాజ్యానికి రమణమూర్తికి పెళ్లి జరిగిపోతుంది. ఆ తర్వాత స్వరాజ్యం మళ్ళీ ఆ ఊరు వెళ్ళదు. రమణమూర్తి మంచివాడే, తనని బాగా చూసుకుంటాడు. కానీ పుట్టిల్లు గుర్తొచ్చినప్పుడు బాధపడుతూ ఉంటుంది. రమణమూర్తికి ఇష్టం లేకుండా పుట్టింటిని తలుచుకోవడం కూడా పాపంగా భావిస్తుంది స్వరాజ్యం. ఏళ్లు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు వాళ్ళ ఇంటి దగ్గర పేరంటానికి వెళ్ళిన స్వరాజ్యానికి అక్కడ ముత్తైదువుల మాటల్లో తన తమ్ముడు పెళ్లి జరిగినట్లు, అక్కడికొచ్చిన ఒక ఆవిడ వాళ్ళ అక్క కూతుర్నే తమ్ముడికిచ్చి పెళ్లి చేసినట్లు తెలుస్తుంది. వాళ్ళ మాటల ద్వారా ఊర్లో ఎవరికీ రమణమూర్తి పెట్టిన కండిషన్ గురించి తెలియదని, గొప్పింటి వాణ్ణి పెళ్లి చేసుకున్న స్వరాజ్యం పుట్టింటి వాళ్ళు లేని వాళ్ళని, ఆ ఊరికి రావడానికి ఇష్టపడదని, తానొక గర్విష్టి అన్నట్లు అందరికీ చెప్తున్నారని తెలుసుకుని బాధపడుతుంది. రమణమూర్తి పెట్టిన కండిషన్ చెప్పి అతని పరువు తీయకూడదనే ఉద్దేశంతోనే అలా చెప్పారని అర్థం చేసుకుంటుంది. ఇక్కడి వరకైతే విన్నాం కదండి. ఈ భాగంలో ఏం జరగబోతుందో వినేద్దాం రండి. సాఫీగా సాగిపోతున్న అలాంటి సమయంలో పతాంజలి సమస్య తెచ్చిపెడతాడని స్వరాజ్యం కల్లో కూడా ఊహించలేదు. ఎలా పరిచయమో చెప్పలేదు, కానీ నేహ అనే అమ్మాయిని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని ఇంట్లో బాంబు లాంటిది పేల్చాడు. నేహ బెంగాలీ పిల్ల. తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్నారు. డిగ్రీ పూర్తి చేసి ఏదో ప్రైవేట్ కంపెనీలో రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. ఇంట్లో మళ్లీ కురుక్షేత్రమే అయ్యింది. బెంగాలీలు చేపలు తింటారు, ససేమిరా పనికిరాదంటుంది పంకజం. ఇలా బెంగాలీలని పంజాబీలని తన ఇంట్లోకి తీసుకురావటం తనకు నచ్చదని తేల్చి చెప్పేశాడు రమణమూర్తి. మరింక పతాంజలి స్వరాజ్యం కాళ్ల మీద పడిపోయాడు. నేహాతో పెళ్లి జరగకపోతే మరింక పెళ్లే చేసుకోనని తేల్చి చెప్పేశాడు. స్వరాజ్యానికి ఏం చేయాలో తోచలేదు. పంకజం అవుననదు కాదనదు. విషయం తెలిసిన ప్రమీల, ఇదేంటొదినా, వాడు బెంగాలీ అమ్మాయిని చేసుకుంటే మా అత్తారింట్లో నా పరువేం కావాలి? ఇప్పటికే మా తోడుకోడళ్ళు నన్ను తీసికట్టుగా చూస్తున్నారు. ఇది కూడా జరిగితే ఇంకా పలచనైపోను అంది. ఇంట్లో ఒక రకమైన స్తబ్దత చోటు చేసుకుంది. ఒకరోజు పతంజలి స్వరాజ్యాన్ని గుడికి తీసుకువెళ్లి అక్కడ నేహాని పరిచయం చేశాడు. తీర్చిదిద్దిన అందంలా ఉంది నేహ.
చాలా ఏళ్ల నుండి ఆంధ్రాలోనే ఉంటున్నారు కనుక తెలుగు బాగానే మాట్లాడుతుంది. తల్లిదండ్రులకు ఒక్కరితే అమ్మాయి. మంచి మర్యాద గల కుటుంబమే. ఆమెను కాదనడానికి కారణం కనిపించలేదు స్వరాజ్యానికి. వాళ్ళ పెద్దవాళ్లు కూడా ఆంధ్ర వాళ్ళకి నేహానివ్వడానికి జంకుతున్నారని చెప్పింది. స్వరాజ్యం నేహాని ఒకటే విషయం అడిగింది. అటు మీ అమ్మా నాన్న, ఇటు మేము, మీతో రాకపోకలు లేకపోయినా కూడా మీరిద్దరూ సంతోషంగా ఉండగలరా? నేహ చాలాసేపు ఆలోచించింది. పెద్దవాళ్లను కాదని పెళ్లి చేసుకుని విడిగా ఉండడం కష్టమే. కానీ ఆ పెద్దవాళ్లే మా ప్రేమ గురించి ఆలోచించకుండా పట్టుదలతో ఉంటే ఇంక వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా మేము ఒకటవ్వక తప్పదు అంది. నేహాలోని ధైర్యాన్ని చూసి మెచ్చుకుంది స్వరాజ్యం. రమణమూర్తి ఒప్పుకోకపోయినా వాళ్ల బ్రతుకు వాళ్ళు బ్రతకగలరు అనిపించింది. చూడచక్కని జంటలా ఉన్న వాళ్ళని చూసి తన దిష్టి తగులుతుందేమో అన్నట్లు చూపు మళ్లించుకుంది. వదినకి నేహాని చూపించాక పతాంజలికి అన్నగారి ముందు మాట్లాడే ధైర్యం వచ్చింది. తన వాదన బలపడుతుందన్న భరోసాతో నేహ స్వరాజ్యానికి కూడా నచ్చిందని ఇంట్లో చెప్పాడు. నువ్వా? నువ్వెప్పుడు వెళ్ళావు వాళ్ళ ఇంటికి? స్వరాజ్యం మీద ఎగిరాడు రమణమూర్తి. హడలిపోయింది స్వరాజ్యం. మామూలుగా ఉన్నప్పుడు ఎంత సౌమ్యంగా ఉంటాడో కోపం వస్తే అంత పిచ్చివాడైపోతాడు అతను. నేను గుడికి వెళ్ళానండి, అక్కడికి ఆ అమ్మాయి వచ్చింది నెమ్మదిగా చెప్పబోయింది. ఆ అమ్మాయి అని నీకెలా తెలిసింది? పతాంజలి తీసుకొచ్చి చూపించాడు. అంటే వదిన మరుదులిద్దరూ నన్ను వెర్రి వెధవం చేసి నా వెనకాల ఇంత గ్రంథం నడుపుతున్నారన్నమాట. నా ఇంట్లో నా పర్మిషన్ లేకుండా చీమ కూడా కదలడానికి వీల్లేదు. ఆ సంగతి మీకు అందరికీ తెలుసు. దానికి ఇష్టం ఉన్న వాళ్లే ఈ ఇంట్లో ఉండండి, లేని వాళ్ళు బయటికి పోండి తేల్చేశాడు రమణమూర్తి. నేహాన్ వదులుకునే ఉద్దేశం పతాంజలిలో లేదు. మరింక వాదించకుండా ఇంట్లోంచి బయటికెళ్లిపోయి నేహాన్ పెళ్లి చేసుకున్నాడు. అతని ఇంట్లోంచి వెళ్లిపోయినందుకు స్వరాజ్యం చాలా బాధపడింది. పదిహేనేళ్ల పాటు అతన్ని పెంచిన మమకారం ఆమె గుండెల్ని నలిపేసింది. రమణమూర్తికి మటుకు ఇది తన పెద్దరికానికి తగిలిన దెబ్బలాగే భావించాడు. పంకజం లోపల బాధ ఉన్నా పైకి కనిపించనీయలేదు. కనిపిస్తే రమణమూర్తితో తంటా కదా. అలాగ రమణమూర్తి బాధ్యత తీసుకుని చదువు సంధ్య చెప్పించిన చెల్లెలు తమ్ముడు ప్రజ్ఞులయ్యాక వాళ్ల దారి వాళ్ళు చూసుకున్నారు. మగవాడు నిర్ణయం తీసుకోవాల్సిన వాడు కనుక పతాంజలి చెడ్డవాడుగా ముద్రపడి అన్నకి దూరమయ్యాడు. ఆడపిల్ల ప్రమీల పైకి కనిపించకుండా భర్తను అడ్డం పెట్టుకుని మా ఆయనకిష్టం ఉండదన్నయ్యా అంటూ కావలసినప్పుడు వచ్చినా అక్కర్లేనప్పుడు మానేసి నెపమంతా భర్త మీదకి నెట్టేసి చాలా తెలివిగా వ్యవహరించేది. పెళ్ళయ్యాక శాస్త్రోక్తంగా రెండు పురుళ్లు పోయించుకుని వెళ్ళింది. భర్త పేరు చెప్పి తోడికోడల పేరు చెప్పి రమణమూర్తి దగ్గర ఏడ్చి అప్పుడప్పుడు పుట్టింటి నుంచి చాలానే చేరవేసుకుంది అత్తింటికి. ఒకసారి సంతోషంగానూ మరోసారి విసుక్కుంటూనూ ఇంకోసారి తప్పదన్నట్లు రమణమూర్తి చెల్లెలు కోరికలన్నీ తీరుస్తూనే ఉన్నాడు.
ప్రమీల అడిగినవన్నీ ఇస్తుంటే చాలు, ఆమెతో మరే సమస్య లేదు. ఇప్పుడు స్వరాజ్యానికి యాభై రెండు సంవత్సరాలు, పెళ్ళై ముప్పై నాలుగేళ్లైంది. ఇప్పటికీ రమణమూర్తి ఆమెకి అర్థం కాలేదు. ముఖ్యంగా పతాంజలి విషయంలో రమణమూర్తిలో వచ్చిన మార్పు స్వరాజ్యం ఊహకి కూడా అందనిది. అసలు జరిగిన విషయం ఏమిటంటే, పెళ్ళైన నాలుగేళ్లకి పతాంజలి భార్య నేహ చూలాలైంది. అతని అత్తమామలు రిటైర్ అయి బెంగాల్ వెళ్ళిపోయారు. ఆ అన్నగారి తిక్కలో ఏ నూరో వంతో పతాంజలిలో కూడా ఉన్నట్టుంది. అందుకే వాళ్ళ తల్లిదండ్రులు సరిగ్గా చూడరేమోనని నేహాను పురిటికి పుట్టింటికి పంపలేదు పతాంజలి. చెప్పిన సమయానికి ముందే నేహాకి నొప్పులు మొదలయ్యాయి. ఆసుపత్రిలో చేర్చాడు. కాళ్ళు చేతులు ఆడడం లేదు అతనికి. ఆ అర్ధరాత్రి సమయంలో అన్నగారింటికొచ్చి స్వరాజ్యాన్ని రమ్మని బతిమాలుకున్నాడు. ఆ సమయంలో రమణమూర్తి టూర్కి వెళ్ళాడు. వదినా, నేహ చాలా బాధపడుతుంది వదినా, ఎవరూ లేరు, కాస్త సాయం రా వదినా, ప్లీజ్ వదినా అంటూ అంత పెద్ద మగాడు అలా బతిమాలుతుంటే కాలు చెయ్యి ఆడలేదు స్వరాజ్యానికి. అటు ఇటు అందరూ ఉండి కూడా నేహ ఒక్కటే దిక్కులేని దానిలా అలా ఆసుపత్రిలో ఉందని అనుకుంటుంటేనే బాధగా ఉంది స్వరాజ్యానికి. అత్తగారి వైపు చూసింది ఏం చెయ్యనన్నట్లు. వెళ్ళిరావే, పెద్దాడికి చెప్పొద్దులే, ఊళ్ళో లేడుగా అంది పంకజం అటు ఇటు కానట్టు. అబద్ధం ఆడ్డమా? అస్సలు నచ్చలేదు స్వరాజ్యానికి. వదిన, అన్నయ్య వద్దన్న పనిని చేసింది నేను. అన్నయ్య నన్ను రావద్దని అన్నాడు కానీ నిన్ను కాదు. ఒక్కసారి రావదినా, నీకు పుణ్యం ఉంటుంది, ప్లీజ్, ఆలస్యం చెయ్యకొదినా అన్నాడు. ఆలోచించడానికి సమయం కాదు. అవతల ప్రాణాలతో సమస్య అనుకొని ఏమైతే అదయిందని పతాంజలితో ఆసుపత్రికి వెళ్ళింది స్వరాజ్యం. నేహ పరిస్థితి కొంచెం సీరియస్గానే ఉందనే చెప్పాలి. నిజం చెప్పాలంటే స్వరాజ్యం అక్కడికి వెళ్ళి చేసేదేమీ లేదు. వరండాలో బెంచీ మీద కూర్చొని వేయి దేవుళ్లకు మొక్కుకోవడం తప్ప. కానీ అలా కూర్చోవడం వల్ల పతాంజలికి ఎంత మానసిక ధైర్యం, నేహాకి ఎంత ఆలంబన. అదే చేసింది స్వరాజ్యం. నేహాని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తున్నప్పుడు ధైర్యం చెప్తూ ఆప్యాయంగా ఆమె చెయ్యి నొక్కి నుదుటి మీద తన చల్లని చేతి నుంచింది. నేహాకి బోలెడు ధైర్యం వచ్చింది. పతాంజలితో పాటు వరండాలో బెంచీ మీద కూర్చుంది. గైనకాలజిస్ట్ మంచి అనుభవం కలావిడ. తెలతెల వారుతుండగా మగబిడ్డ పుట్టాడని, తల్లి బిడ్డ క్షేమమని కమ్మటి కబురుతో వచ్చింది నర్సు. నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది స్వరాజ్యం. పతాంజలి ఆనందానికి అవధుల్లేవు. వదినా, ఇదంతా నీ చలవే. నువ్వు వచ్చావు గనకే అంతా బాగా అయింది. నీ బంగారు చేతులతో దీవించావు కనుకే నా భార్య బిడ్డ నాకు దక్కారు అంటూ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఇంటికొచ్చాక కబురు విని పంకజం సంతోషించింది. రమణమూర్తికి ఎలాగూ పిల్లలు లేరు. ఈ పతాంజలి కొడుకే మరి వంశోద్ధారకుడు. అరే చిన్నాడా, ఇప్పుడైనా నా మాట విను. వీడికి మీ నాన్నగారి పేరు పెట్టు, కాదు కూడదంటే ఊరుకోను అని మా అమ్మగా అందుకున్న కొత్త హోదాలో ఆజ్ఞాపించింది. రమణమూర్తి టూర్ నుంచి వచ్చాడు. అంతా విన్నాడు. ఏమీ మాట్లాడలేదు. కోపం కానీ సంతోషం కానీ ఏదీ పైకి కనిపించనీయలేదు. నిజం చెప్పాల్సొస్తే టూర్ నుంచి రాగానే స్వరాజ్యం చెప్పిన కబురు విన్న రమణమూర్తికి ఒక్కసారిగా అమ్మయ్యా అనిపించింది.
చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన ఒక్కగానొక్క తమ్ముడు తన నుండి విడిపోవడం అతని పెద్దరికానికి పెద్ద దెబ్బ తగిలినట్లే అయింది. అలాగని పెంచిన మమకారాన్ని కూడా వదులుకోలేకపోతున్నాడు. తమ్ముణ్ణి మరదల్ని వాళ్ళకి తెలియకుండా ఆఫీస్ నుంచి వస్తూ అతను రెండు మూడుసార్లు చూశాడు. చక్కటి జంట అని కూడా అనుకున్నాడు. కానీ ఎదురుపడి ఇంటికి రమ్మనడానికి అతని వంశం, పట్టుదల, అహంకారం అన్నీ అడ్డొచ్చాయి. అందుకే ఇప్పుడు ఈ మాట వినగానే అమ్మయ్య అనిపించింది. స్వరాజ్యం వెళ్ళింది కానీ తను వెళ్ళమనలేదు. తమ్ముడు అతనంతట అతను వచ్చాడు కానీ తను రమ్మనలేదు. తన పెద్దరికానికి ఏమీ భంగం రాలేదు అనుకున్నాడు. రమణమూర్తి కేకలేయకపోవడం స్వరాజ్యానికి ఆశ్చర్యంగా అనిపించింది. ఈ అవకాశాన్ని వదులుకోలేదు పతాంజలి. అప్పుడప్పుడు బారసాల అన్న ప్రశ్న అంటూ తల్లిని వదిన్ని తన ఇంటికి తీసుకెళ్లేవాడు. దానికి రమణమూర్తి ఏమనలేదు. ఇది చూసి పంకజం మనవణ్ణి మధ్య మధ్యలో ఇక్కడికి తీసుకొస్తుండేది. దానికి ఏమీ అనలేదు అతను. మరో నాలుగేళ్లకి పతాంజలికి రెండోసారి ఆడపిల్ల పుట్టిన సందర్భం నుంచి అన్నదమ్ములిద్దరూ ఒకళ్ళింటికొకళ్ళు వచ్చిపోవడం మొదలైంది. పంతాలు పట్టుదలలు గాలిలో కలిసిపోయాయి. రమణమూర్తి అహానికేమీ దెబ్బ తగల్లేదు. అతని మాటేమీ బోటుపోలేదు. అతను రమ్మనలేదుగా పతాంజలిని. అమ్మా స్వరాజ్యం రమ్మన్నారు అంతే అనుకున్నాడు. స్వరాజ్యం అత్తగారిని ఆ మాటే అడిగింది. ఈయనలో ఎంత మార్పు చూసారా అత్తయ్య అంటూ. ఆ అన్నదమ్ముల మధ్య గొడవలు ఎన్నాళ్లుంటాయే, హారతి కర్పూరం వెలిగినంతసేపు అని తేల్చేసింది పంకజం. ఇప్పుడు జీవన సంధ్యలో ఈ జరిగిపోయినవన్నీ తలుచుకుంటుంటే తన జీవితం పడమరకు చేరుతున్నా అసలు జీవితం అంటే ఏమిటో తెలియలేదే అనుకుంది స్వరాజ్యం. ఏది ఎందుకు ఎలా జరుగుతుందో తెలియకుండానే ఇన్నేళ్లు ఎలా గడిచిపోయాయో అని ఆశ్చర్యపోయింది. ఇంకా ఈ వయసులో స్వరాజ్యానికి అత్తగారికి రమణమూర్తికి టైంకి కావలసినవి అమర్చిపెట్టడం తప్పితే టెన్షన్లు పడి పరిష్కరించవలసిన సమస్యలేం లేవు. పనేమీ లేని మనసు ఎప్పటప్పటి విషయాలో ఆలోచిస్తుంది. ఇంకా ఇప్పటికీ పుట్టింటి విషయం గుర్తొస్తే మనసంతా గుబులుగా అయిపోతుంది. తమ్ముడు తిలక్ గుర్తొస్తే మటుకు తెలియకుండానే మొహంలో సంతోషం ప్రస్ఫుటిస్తుంది. తిలక్ మంచివాడు, గుణవంతుడు. వాడి భార్య వాడికి అనుకూలవతి అయితే బాగుండును అనుకుంటుంది. పిల్లలెంతమందో, ఎలా ఉంటారో, ఈ పాటికి కాలేజీ చదువులకొచ్చుంటారు. అమ్మ అత్తయ్య ఎలా ఉన్నారో, తమ్ముడు నాన్నని వెతికి తెచ్చాడో లేదో. ఈ ఆలోచన వచ్చేసరికి స్వరాజ్యానికి తన పెళ్ళైన కొత్త రోజులు గుర్తొచ్చాయి. ఇప్పుడైతే నలుగురిని చూసింది, వివరాలు తెలుస్తున్నాయి కనుక మన ఊహకి వాస్తవానికి ఎంత తేడా ఉంటుందో తెలుస్తుంది. అప్పుడైతే రాత్రి పడుకుంటే చాలు తనకొచ్చే కలలన్నీ తన మనసులోని ఆలోచనలే. ఆ కలల్లో సినిమాలో చూపించినట్లు తమ్ముడు ఒక సంచి భుజానికి తగిలించుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరుగుతూ తండ్రిని వెతుకుతున్నట్లు కనిపించేది.
అచ్చం సినిమాల్లో చూపించినట్లే తిలక్ మొహం అన్ని దిక్కులు పరిశీలనగా చూస్తున్నట్లు, వెనకాల బ్యాక్గ్రౌండ్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న ప్రసిద్ధ స్థలాలన్నీ కనిపించడం, ఎక్కడో ఒక చోట తిలక్ తండ్రిని గుర్తుపట్టి ఇంటికి వెంట పెట్టుకురావడం, నాన్న అంటూ తను పరిగెత్తడం, ఇవన్నీ ఆ కలలో సినిమా రీళ్లలా దొర్లిపోయేవి. ఒక్కసారిగా దిగ్గున లేచి కూర్చునేది. పక్కన రమణమూర్తి మంచి నిద్రలో ఉండేవాడు. అమ్మో, తను నాన్న తమ్ముడు గురించి కలలు కంటున్నట్లు భర్తకు తెలిస్తే ఎంత తప్పు అని గబగబా లెంపలేసుకునేది. ఇప్పుడు ఆ విషయం గుర్తొస్తే అప్పటి అమాయకత్వానికి నవ్వొస్తుంది. తను కనే కలలు భర్తకి ఎలా తెలుస్తాయన్న ఆలోచనే వచ్చేది కాదు. అసలు తమ్ముడు నాన్నని వెతకడానికి వెళ్ళాడో లేదో, వెళ్ళినా గుర్తుపట్టగలడా? గుర్తుపట్టినా ఇంటికి తీసుకురాగలడా? అసలు ఇంతకీ ఆయన ఇంకా బ్రతికే ఉన్నారా? ఉంటే ఒక్కసారైనా ఇంటికి రావాలనిపించదా? అసలు అలా అనిపించిన మనిషిని ఎవరు మటుకు తీసుకురాగలరు? ఈ ఆలోచనలేవి అప్పుడు వచ్చేవి కాదు. తర్వాత తర్వాత రోజులు గడుస్తున్న కొద్దీ నలుగురిని గమనించి విషయాలు తెలుసుకున్న కొద్దీ అనిపించేది, తమలాంటి దురదృష్టవంతులు దేశంలో ఇంకా చాలామంది ఉన్నారని. దేశభక్తిని స్వార్థానికి ఉపయోగించుకున్న వాళ్ళు నాయకులయ్యారు. నిస్వార్థపరులు రోడ్డున పడ్డారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ఎంతో మంది దేశభక్తుల కుటుంబాలు స్వతంత్రం వచ్చాక తిండి గుడ్డలకి కూడా అల్లాడిపోయారని వింటున్నప్పుడు స్వరాజ్యానికి ఎందుకీ స్వరాజ్యం అనిపించింది. స్వాతంత్రోద్యమం జరుగుతున్న సమయంలో స్వాతంత్ర యోధులని జైళ్లల్లో పెట్టి అమానుషంగా హింసించిన పోలీసు అధికారులకి స్వాతంత్రం వచ్చాక బిరుదులిచ్చారని తెలిసి విస్తుపోయింది. దాన్ని ఎలా సమర్థిస్తారని అడిగితే వాళ్ళ వృత్తి ధర్మం అంత చక్కగా నిర్వహించారు కదా అన్నారు. సరే పోని, వాళ్ళ వృత్తి ధర్మం నిర్వహించారు. కానీ స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారితో కలిసుండి స్వతంత్ర యోధులకు వ్యతిరేకంగా ఉన్న చాలామంది పెద్ద మనుషులు స్వతంత్రం వచ్చాక దేశాన్ని పరిపాలించే నాయకులై పెద్ద పెద్ద అధికారులు హోదాల్లో స్థిరపడ్డారు. ఇదెక్కడ న్యాయమని అడిగిన వారికి అదే రాజనీతి అంటున్నారు పెద్దలు అనబడేవాళ్లు. ఇవన్నీ చూస్తున్న కొద్దీ తన తండ్రి వంటి వాళ్ళు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి స్వాతంత్రోద్యమంలో చేరడం వల్ల లాభపడిందెవరో అర్థం కావటం లేదు స్వరాజ్యానికి. ఎందుకో తిలక్ మరీ మరీ గుర్తొస్తున్నాడు. పనేమీ లేక ఖాళీగా ఉండడం వల్లేమో అనుకుంది. రమణమూర్తి టూర్ వెళ్ళాడు. సాయంత్రం మునిమాపు వేళ పంకజం స్వరాజ్యం కాలక్షేపానికి టీవీ ముందు కూర్చున్నారు. కానీ స్వరాజ్యానికి మటుకు మనసంతా ఎందుకో బిగబట్టినట్లు అనిపిస్తుంది. ఇంతలో ఫోన్ మోగింది. లాంగ్ కాల్ అంటే టూర్లో ఉన్న రమణమూర్తి చేశాడా? దిగ్గున లేచి వెళ్ళింది స్వరాజ్యం. అతనికి ఫోన్ ఎత్తడం ఆలస్యం చేస్తే కోపం వస్తుంది. హలో హలో, రమణమూర్తి గారున్నారా? ఎవరిదో మగ కంఠం, ఏదో పేగు పెనవేసిన శబ్దం ఎక్కడి నుంచో అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. లేరండి, టూర్ వెళ్లారు. మీరెవరు? ఏమైనా చెప్పమంటారా? అలవాటైన ప్రశ్నలు అడిగింది. మీరు మీరు స్వరాజ్యమా అడిగారు.
అక్కా, నేను తిలక్ని అన్నమాట వినిపించింది. గుండె గుబిల్లుమంది. మెదడు ఆలోచించడం మానేసింది. గుండె గొంతులోకొచ్చింది. నోట్లోంచి మాట పెగలటం లేదు. అక్కా, అక్కా అవతల నుంచి అరుస్తున్నట్లే పిలుపు. కాసేపటికి కాని స్వరాజ్యంలో చైతన్యం ప్రవేశించలేదు. ఫోన్ చేసింది తమ్ముడు తిలక్ అని తెలియగానే సంతోషం, భయం, ఆశ్చర్యం అన్నీ కలిశాయి. ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉండిపోయింది. అక్కా, అక్కా, అక్కడున్నావా? వింటున్నావా? నా మాట వింటున్నావా? అవతల నుంచి తిలక్ అరుస్తున్నాడు. నువ్వు నువ్వు ఎక్కడి నుంచి? తడబడింది మాట. అక్కా, నేను కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాను. నిన్న అమ్మకి కొంచెం గుండె నొప్పిగా అనిపిస్తే ఆసుపత్రిలో చేర్పించాం. ఇప్పుడు బాగానే ఉంది. నిన్ను ఒకసారి చూడాలంటుందక్కా. అందుకే నిన్ను పంపిస్తారేమోనని బావగారిని అడుగుదామని ఫోన్ చేశాను. స్వరాజ్యానికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఇప్పుడు ఏం చేయడం? రమణమూర్తి ఈ టైంలోనే టూర్ వెళ్ళాలా? అమ్మ అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉందక్కా. తిలక్కి అర్థమైంది. స్వరాజ్యానికి ఒక్కసారిగా షాక్ తిన్నట్లే ఉంటుందనిపించింది. సర్దుకోవడానికి కాస్త టైం కావాలి. అందుకే అట్నుంచి చెప్పాడు. అక్కా, నేను మళ్ళీ అరగంట అయ్యాక ఫోన్ చేస్తాను. ఈ లోపల నువ్వు బావగారికి ఫోన్ చేసి విషయం చెప్పు. బావగారు ఒప్పుకుంటే రాత్రి గౌతమి ఎక్స్ప్రెస్లో బయలుదేరి వద్దుగాని అని పెట్టేశాడు. కూలబడిపోయింది స్వరాజ్యం. ఏది అర్థం కాని స్థితిలో పడిపోయింది. ఎవరే ఫోను? ఏమయ్యింది? పంకజం ప్రశ్నలతో స్పృహలోకొచ్చింది. మా మా తమ్ముడు తిలక్. పంకజం ఆశ్చర్యపోయింది. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడా? ఏమిటట? మా అమ్మకి గుండె నొప్పి వచ్చిందట, నన్ను చూడాలంటుందట, బావగారు ఉన్నారా అంటూ ఫోన్ చేశాడు. పంకజం కంగారు పడింది. మరి అలా కూర్చుండిపోయావేంటే? పెద్దాడికి ఫోన్ చేసి విషయం చెప్పు. ఆయన ఆయన కోపం వస్తుందేమో. మరెలాగే? పోనీ నువ్వు వెళ్ళిపో, రేపు వాడొచ్చాక నేను చెప్తాలే. చెప్పకుండా వెళ్ళడమే? అమ్మో వద్దత్తయ్యా. మరెలాగే? స్వరాజ్యం మెదడు మొద్దుబారిపోయింది. ఎప్పుడో తెగిపోయిన పేగుబంధం మళ్లీ అల్లుకోవడానికి ప్రయత్నిస్తుంది. మనసుకి మెదడుకి లంగరు అందడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మని చూడకుండా ఉండలేదు. వెడదామంటే భర్త ఏమంటాడో. అలా కూర్చుండిపోయావేంటే, పెద్దడికి ఫోన్ చేయి, తొందర పెట్టింది పంకజం. స్వరాజ్యం తనను తాను సంభాళించుకుంది. తిలక్ మాట వినపడ్డప్పుడున్నంత ఉద్విగ్నత ఇప్పుడు లేదు. అయితే మనసులో ఆతృత, కంగారు మటుకు తగ్గటం లేదు. గుండె టకటకా కొట్టుకోవడం స్పష్టంగా వినిపిస్తుంది. ఇప్పుడేం చెయ్యాలి? నెమ్మదిగా స్థిమితం తెచ్చుకుంటూ ఆలోచించింది. తనను తాను సంభాళించుకుంటూ ఫోన్ పక్కనున్న నెంబర్లు రాసిన పుస్తకం తీసుకుని నెంబర్ చూసి డయల్ చేసింది. అట్నుంచి ఎవరో హలో అన్నారు. సారున్నారా? ఏ సారు? అదే హైదరాబాద్ నుంచి వచ్చిన సారు. ఓహో, రమణమూర్తి సాబా? లేరమ్మా, ఈ రాత్రికి సైట్లోనే ఉంటారు, రేపు సాయంత్రం కానీ రారు. అట్నుంచి వచ్చిన జవాబు విని ఏం చేయాలో అర్థం కాలేదు.
ఏమయ్యిందే, పెద్దోడు దొరకలేదు? లేదత్తయ్యా, సైట్ నుంచి రేపు సాయంత్రానికి కానీ గెస్ట్ హౌస్కి రారట. మరెల్లాగే? ఆవిడికి ఏం చెప్పడానికి తోచలేదు. కొడుకు ఫోన్లో దొరికే లోపల అవతల వాళ్ళ అమ్మగారి పరిస్థితి ఏమవుతుందో పాపం. ఇన్నేళ్ల తర్వాత వాళ్ళు స్వరాజ్యానికి ఫోన్ చేశారంటే అక్కడి పరిస్థితి సీరియస్గానే ఉండుండాలి. ఇలాంటి పరిస్థితిలో మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే ఎలా? పాపం, ఆఖరి చూపులు కూడా దక్కకపోయాక ఏమనుకోనేం లాభం? నువ్వెళ్ళవే, రేపు వాడొచ్చాక నేను చెప్తానులే అంది ధైర్యం చేసి. కానీ స్వరాజ్యానికి భయంగానే ఉంది. కొడుకు ఎదురుగుండా పంకజానికి మాట్లాడే ధైర్యం లేదు. అతనేమంటే దానికే అవునంటుంది. అయినా సరే ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటే వినాలనిపిస్తుంది. రమణమూర్తి వెళ్ళిన గెస్ట్ హౌస్కి మళ్ళీ ఫోన్ చేసింది. అతను వెళ్ళిన సైట్ కాంటాక్ట్ నెంబరే లేదు. ఏం చేయాలో తోచటం లేదు. ఇంతలో మళ్ళీ లాంగ్ కాల్. అది తిలక్ దగ్గర నుంచే. అక్క, బావగారు ఏమన్నారు? వెళ్ళమన్నారా? అమ్మ అమ్మకెలా ఉంది? ఇంటెన్సివ్ కేర్లో ఉందక్కా. ఇంతకీ బావగారు ఏమన్నారు? తిలక్ మళ్ళీ అదే అడిగాడు. స్వరాజ్యం ఇంకా కంట్రోల్ చేసుకోలేకపోయింది. నేను గౌతమికి బయలుదేరి వస్తున్నా. కాకినాడలో ఆసుపత్రి ఎక్కడా? ఎందుకక్కా, నువ్వు బయలుదేరుతున్నావంటే నేను స్టేషన్కి వస్తాను. సరే, నేను గౌతమి ఎక్కుతున్నాను. ఫోన్ పెట్టేసి కూలబడిపోయింది. ఒక విధమైన ఆందోళన స్వరాజ్యంలో మొదలైంది. అది తల్లికి ఎలా ఉందో అన్న ఆతృతో, లేకపోతే రమణమూర్తికి చెప్పకుండా వెళ్ళవలసి వస్తుందో నన్న బెరుకో ఆమెకే అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ ఆలోచించుకుంది. అవతల కన్నతల్లి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది. ఇదివరకు నేహ అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడే పతాంజలి రమ్మని బతిమాలితే రమణమూర్తికి చెప్పలేని పరిస్థితిలో ఇలాగే వెళ్ళింది. కానీ దానికి రమణమూర్తి ఏమీ కోపగించుకోలేదు కదా. ఇది అటువంటి పరిస్థితే, ఆ మాత్రం అర్థం చేసుకోకపోడు అనుకుంది. గౌతమి ఎక్స్ప్రెస్లో కూర్చున్న స్వరాజ్యానికి ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం వదిలిపెట్టి వచ్చిన ఊరు, తల్లి ఒక్కొక్కటిగా గుర్తురాసాగాయి. తమకి తండ్రి ఉండి కూడా లేనివాడే అయ్యాడు. తల్లి తండ్రి తనే అయి అమ్మ తనను తిలక్ను పెంచింది. పగలంతా అందరిళ్లకి సాయానికి వెళ్ళి శారీరకంగా అలసిపోతే రాత్రిపూట కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ మానసికంగా అలసిపోయేది. మధ్యరాత్రిలో సుందరమ్మత్తయ్య లేచి అమ్మని కేకలేసేది. ఏడ్చినంతలో కష్టాలు గట్టెక్కేస్తాయంటే పిచ్చిదానా, ధైర్యంగా నాలుగు నాళ్లు ఓపిక పట్టావనుకో పిల్లాడు చేతికి అందొస్తాడు అనేది. అది కాదు వదినా, ఇంకా వాడు పసివాడు, వాడు చేతికి అందించేటప్పటికీ ఈ పిల్లకి ఈడు మించిపోదు. ఇవాళ బావగారింట్లో అమ్ములకి పెళ్లి చూపులయ్యాయి. దానీడుదే కదా స్వరాజ్యం కూడా. బెంగెట్టుకోకే, నేను విచారిస్తూనే ఉన్నాను. మన దగ్గరున్న డబ్బు ఏ మూలకి చెప్పు. మొలతాడు కట్టిన ప్రతివాడు కట్నం దగ్గర తాటి చెక్కు ఎక్కి కూర్చుంటున్నాడు. చూద్దాం, ఏదో ఓ దారి దొరక్కపోదు. పడుకో, మళ్ళీ పొద్దున్నే పనుంది రమ్మంది పెద్దొదిన.
మరేం దారి దొరుకుతుందనో సుందరమ్మత్తయ్య అమ్మని ఓదార్చి పక్కకు తిరిగి పడుకుని వేలితో నేల మీద గీస్తూ ఏవో లెక్కలేస్తూ ఉండేది. నాన్న కట్టిన మంగళసూత్రాలు తీసి పసుపు కొమ్ము పసుపు తాడికి కట్టుకుని పెళ్లికి తనకు గొలుసు గాజులుగా చేయించి పెట్టింది. మేనత్తలిద్దరూ కలిసి మంగళసూత్రం కొన్నారు. పెద్దనాన్నలు బాబయ్యలు ఒక్కటిగా నిలబడి పెళ్లి చేశారు. సుందరమ్మ అత్తయ్య అయితే ఆవిడ మెళ్ళో గొలుసు తీసి తన మెళ్ళో వేసేసింది. ఇంట్లో అందరూ పిల్ల పెద్ద స్వరాజ్యానికి పట్టిన అదృష్టానికి ఎంతో సంతోషించి యథాశక్తి సాయపడి పెళ్లి చేశారు. అదంతా గుర్తు చేసుకుంటుంటే నిన్న మొన్న జరిగినట్లుంది. అప్పుడే ఇన్నేళ్లయిందా? ఆ ఊళ్ళో అందరూ ఇప్పుడెలా ఉన్నారో? వేణుగోపాల స్వామి గుళ్ళో ఆ పూజారి గారే ఉన్నారో లేకపోతే వాళ్ళ అబ్బాయి చూస్తున్నాడో? తమ ఇంటి ఎదురుగుండా ఎత్తరుగుల వాళ్ళ ఇంట్లో పిల్లలు ఇప్పుడేం చేస్తున్నారో? పెద్దనాన్న కూతురు పెళ్ళై ఏ ఊళ్ళో ఉంటుందో? ఎంతమంది పిల్లలో దానికి? పార్వతమ్మ పిన్ని పాపం అస్తమానం మూలుగుతూనే ఉండేది, ఇప్పుడెలా ఉందో? పెద్దనాన్నల్ని బాబాయిల్ని చూసి ఎన్నాళ్ళయిందో? వాళ్ళంతా తనని చూస్తే ఎంత ఆనందపడతారో. మళ్ళీ ఒక్కసారి ఆ మండువాలో అందరి మధ్య కూర్చుంటే ఎంత బాగుంటుంది. స్వరాజ్యం ఊహలన్నీ ఊరివైపు వెళ్ళిపోయాయి. ఎన్ని సంవత్సరాలైంది ఊరు వదిలేసి. అందరూ ఎలా ఉన్నారో పేరు పేరున సుందరమ్మత్తయ్యని అడగాలి. సుందరమ్మత్తయ్య కబుర్లు ఎంత బాగా చెప్తుంది, అచ్చం సినిమా చూస్తున్నట్లే ఉంటుంది. సుందరమ్మత్తయ్య అమ్మని బాగానే చూసుకుంటుంది. అమ్మకిప్పుడు ఎలా ఉందో, దేవుడి దయ వల్ల తగ్గిపోతే బాగుండును. తగ్గిపోతుంది, తనకి ధైర్యం ఉంది. తను వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామికి మొక్కుకొనే వచ్చింది. కానీ ఎంతో సీరియస్ అయితే తప్పితే తనకు ఫోన్ చేయడే తిలక్. దేవుడా, మా అమ్మని రక్షించు. మనసులోనే ఎన్ని దండాలో పెట్టుకుంది. ఒక్కసారి తమ్ముడు చేయి పట్టుకొని అమ్మ ఒడిలో పడుకుంటే ఎంత బాగుంటుంది. నే వెళ్ళేటప్పటికీ అమ్మ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంత ధైర్యం చేసి పెడుతున్నందుకు కనీసం అమ్మ ఆఖరి చూపులైనా తనకి దక్కుతాయో లేదో. అయినా నేనింత ధైర్యం చేసేసానేమిటి? రమణమూర్తి పర్మిషన్ లేకుండా ఇలా బయలుదేరిపోయానేమిటి అని తన ధైర్యానికి తనే ఆశ్చర్యపోయింది. వచ్చాక ఏమంటాడో? అత్తగారు ఆయన ఎదురుగుండా ఏమీ మాట్లాడరు. బాగా గట్టిగా అరుస్తాడేమో ఆవిడ మీద. పాపం ఈసారి ఆయన అరుపులన్నీ ఆవిడ భరించాలి. ఎంత అంతా తాటాకమంట. మర్నాటికి తగ్గిపోదు, కాకపోతే మరో నాలుగు రోజులు అంతే. అప్పుడు పతాంజలి పెళ్లి గురించి కూడా ఎంత పట్టుపట్టారు. ఇప్పుడు అన్న తమ్ముడు ఎంత రాసుకు పూసుకు తిరుగుతున్నారు. అన్నదమ్ముల మధ్య గొడవలు కర్పూరం వెలిగినంతసేపు అయితే మరి భార్యాభర్తల మధ్య గొడవ ఆ మాత్రం కూడా ఉండకూడదు కదా. రాత్రంతా ఇలాంటి అతుకు బొతుకు లేని ఆలోచనలతోనే టెన్షన్తో గడిపింది స్వరాజ్యం. తెల్లవారింది. ఇదండి ఒక ఇల్లాలి కథ ఐదో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.